అన్న, ఇది గురువుని చూడంగానే ఎమోషన్ అయ్యి అందరు ఏడుస్తారు కదా, ఎందుకోసం అది?
సో గురువుని చూడగానే అందరూ ఎమోషన్ అయ్యి ఏడుస్తారు.
ఆ!
ఒక వీడియో ఉంది,
సద్గురు. ఆ!
ఒక వీడియో ఉందన్న సద్గురుది ఎందుకు,
ఓకే.
మైకేల్ జాక్సన్ స్టేజ్ మీద వాడుతుంటారు ఇట్లా, జనాలు ఇట్లా ఏడ్చేస్తారు, బట్టలు చింపేసుకుంటారు. రెండోది, టికెట్కి 10,000 నుంచి 1,00,000 రూపాయలు పెట్టి మరీ ఏడుస్తారు, బలిష్టం జనాలకి ఏడవడం. సో దీని వెనుక 3 or 4 aspects ఉన్నాయి. అంటే ఉత్తగానే కన్నీళ్ళు రావు, ఏ విధంగా కన్నీళ్ళు వచ్చిందో అది దానికి రెస్పెక్ట్. సో గురువుని చూసి ఏడవద్దని నేను అనను, కానీ దానికి కారణం ఏమిటో కనుక్కుంటే ఏడుపు అయిపోతుంది. కారణం లేకుండా వచ్చే ఏడుపు చాలా గొప్పది, కారణం లేకుండా వచ్చే నవ్వు చాలా గొప్పది. ఇప్పుడు మనం నవ్వు రావాలంటే ఖచ్చితంగా ఒక సందర్భం ఉండాలి నవీన్, అవునా?
ఆ!
అదర్వైజ్ పిచ్చోడు అంటారు. ఎవడైతే రీజన్లెస్గా నవ్వుతున్నాడో వాడిని పిచ్చోడు అంటారు. కానీ జెన్ పరిభాషలో సతోరి అని ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. I have experience it.
అంటే?
నీకు అకారణంగా నవ్వు వస్తుంది.
అకారణంగా.
హ్మ్.
నువ్వు సమాజంలో ఉంటే నిన్ను తిడతారు కాబట్టి
హ్మ్.
నువ్వు జస్ట్ ఏకాంతంగా ఉంటావు. అండ్ అకారణంగా వచ్చింది కాబట్టి నువ్వు ఆపలేవు.
ఆ!
తేడా అర్థమైంది కదా? అంటే నీవు రీజన్, ఇప్పుడు కడుపు నొప్పి అకారణంగా వచ్చింది కాబట్టి నువ్వు కడుపు నొప్పి ఆపలేవు, దానంతగా తగ్గవలసిందే మెడిసిన్ చేసుకోకపోతే.
అర్థమైంది. కాదు. హ్మ్.
You have to wait.
హ్మ్.
So కొన్ని ఎక్స్పీరియన్సెస్ నీ బాడీ మైండ్ కాంప్లెక్స్ అండ్ నీకున్న నేచర్ సరౌండింగ్స్, నీకున్న రకరకాల విషయాలన్నీ హఠాత్తుగా ఒక బెలూన్ లేకపోతే ఒక బుడగ
హ్మ్. హ్మ్.
ఇట్లా విడిపోతుంది.
హ్మ్.
ఆ మూమెంట్లో నవ్వు వస్తుంది నీకు.
హ్మ్.
అంటే ఇట్లాంటి లఫుడ్ విషయాలక నేను ఇప్పుడు సినిమాల్లో కూడా అప్పుడప్పుడు హీరో నవ్వుతాడు, ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతాడు,
ఆ! రజనీకాంత్.
కమల్ హాసన్.
ఆ!
సో ఇంత పనికిరాని విషయానికా నేను ఇంత బాధపడ్డది అని తెలిసిన మరుక్షణం you laugh at yourself అన్నట్టు.
హ్మ్.
సతోరి అనేది for the first time you became the subject of your own laughter.
హ్మ్.
ఇంతవరకు సబ్జెక్ట్ వేరే ఉంది, ఎవడో జారి పడితే నవ్వావు, సినిమాలో కమెడీని ఏదో చేస్తే నవ్వావు.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ సేమ్ కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి ఏడిచినప్పుడు కూడా.
హ్మ్.
పోనీ ఇప్పుడు వాళ్ళందరూ గురువుని చూసి ఏడుస్తున్నారు, బాధ ఉందా?
బాధ ఉంటుందా ఆ ఏడుపులో? అదొక సెలబ్రేషన్, ఒక హర్షాతిరేకంలో ఏడుస్తారు. నేను చెప్తే అది కూడా అక్కర్లే, అది కూడా పోవాలి, అన్నీ పోవాలి. ఇప్పుడు మైకేల్ జాక్సన్ చూసి ఏడుస్తారు, ఏ బాధ లేదు. ఇప్పుడు టూ మచ్ ఆఫ్ టెక్నాలజీ వచ్చింది, అందరు సూపర్ స్టార్లు వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తున్నారు, ఇంటర్వ్యూస్లో కనిపిస్తున్నారు, కాబట్టి ఎమోషన్ తగ్గింది. మీరు బిలీవ్ చేస్తారో లేదో, 1980-90 వరకు బళ్ళు గిళ్ళు కట్టుకొని ఫిలిం నగర్ ఏరియాకి పోయి సినిమా హీరో ఇంటి ముందు నిలబడి అక్కడే వంటలు చేసుకొని ఆయన బయటకు వచ్చి ఇట్లా అంటే ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. జస్ట్ చూడ్డానికి, వాళ్ళ అమ్మ నాయన చూడ్డానికి.
సినిమాలో కూడా చూపెట్టారు అది.
రియల్గా ఇప్పటికీ షారుఖ్ ఖాన్ ఇంటి పేరు మన్నతో ఏదో ఉంటుంది, అమితాబ్ బచ్చన్ ఇంటి పేరు ఏదో ఉంటుంది, దాని బయట ఎవ్రీడే దర్శనం ఉంటుంది టిల్ టుడే. ప్రతిరోజు షారుఖ్ ఖాన్కి అదొక వచ్చారా నా కొడుకులు బయటకు వచ్చి ఇట్లా అంతే, వాడు పైన వీడి కింద, మధ్యలోకి వచ్చి చంపేస్తారు, ఒత్తొత్తి చంపేస్తారు. ఇప్పుడు చూస్తారు కదా, ఎప్పుడైనా షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి హీరోయిన్ వస్తే ఒత్తొత్తి చంపేస్తారు. ఎందుకు? ఒక మనిషిని ఇంకొక మనిషి సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు, అది కుదరట్లే. You want to own somebody. ఇది హ్యూమన్ యొక్క ప్రెడికమెంట్ అది అనుకుందాం. అయితే ఈ ఎమోషన్, ఈ ఏడుపు ఎందుకు వస్తుంది దానికి ఒక 3-4 రీజన్స్ నాకు తెలిసినాయి. ఒకటి ప్యూర్లీ సైంటిఫిక్, మనకు సెరెబ్రల్ అంటారు, అంటే బ్రెయిన్లో ఒక పర్టికులర్ పార్ట్లో జరిగే కెమికల్ రియాక్షన్ వల్ల నీకు ఏడుపు వస్తుంది. ఆ కెమికల్ రియాక్షన్ జరగడానికి ఎగ్జాంపుల్, ఉల్లిపాయ తరుగుతుంటే ఏడుస్తున్నారా, it is purely chemical reaction వల్ల. గ్లిజరిన్ కళ్ళకు తగిలితే ఏడుపు వస్తుంది. సో కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. సద్గురుని చూసినా, మైకేల్ జాక్సన్ చూసినా, మహేష్ బాబుని చూసినా, లేకపోతే హఠాత్తుగా నీకు జాబ్ వచ్చింది అది చూసినా, లేకపోతే నీకు అదేంది మన మిస్ యూనివర్స్ కిరీటం ఇట్లా పెట్టగానే అనౌన్స్ చేయగానే ఏడ్చేస్తారు. సో ఈ వీటికి ఏడుపు రావడం వేరే, లోపల ఆ కన్నీళ్ళ వెనుక నీ లోపల టచ్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ జరిగినప్పుడు లోపల టచ్ కాలే చూడు, జస్ట్ ఫిజికల్ అంతే. సో ఏడుపు ఫిజికల్గా ఉంటుంది, ఏడుపు ఫిజికల్ ప్లస్ సైకలాజికల్ ఉంటుంది, ఏడుపు ఓన్లీ సైకలాజికల్ ఉంటుంది. దానికి బాడీకి ఏం చేయాలో తెలియక కన్నీళ్ళు పెడుతుంది, బాడీకి ఏం ఉండదు. సో ఈ మూడు తలాల్లోనూ ఉంది. అంటే కొన్నిసార్లు ఓన్లీ బాడీ ఏడుస్తుంది, కొన్నిసార్లు మైండ్ ప్లస్ బాడీ రెండు ఏడుస్తాయి, కొన్నిసార్లు మైండ్ ఏడుస్తుంటుంది కానీ బాడీకి ఏడవాలని లేదు, కానీ బాడీ ఒక ఎక్స్ప్రెషన్, అవుటర్ రియాలిటీ కాబట్టి దాన్ని బట్టి నీళ్ళు కారుతాయి అంతే. సో ఈ మూడు సందర్భాల్లోనూ మన కన్నీళ్ళు ఒక ఎవిడెంట్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది బాధ లేదు, ఏడుపు వచ్చింది.
తండ్రో తల్లో చచ్చిపోయింది, బాడీ ఏడ్చింది, మైండ్ ఏడ్చింది. ఎందుకంటే ఆ మదర్ అండ్ ఫాదర్కి బాడీతో కూడా సంబంధం ఉంది. గురువు కలిసినప్పుడు మైండ్ ఏడుస్తుంది అంతే, లేదా మైండ్ ఎమోషన్ అవుతుంది, బాడీకి సంబంధం లేదు. సో ఈ మూడు తలాల్లోనూ కన్నీళ్ళు ఒక ఎక్స్ప్రెషన్గా వస్తాయి. అయితే దీన్ని కనుక మనం అనాలిసిస్ చేస్తే దీంట్లో చిన్న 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 విషయాలు ఉన్నాయి, ఎవడైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. దీనికి పెద్ద జ్ఞానం అక్కర్లే, సమాచారం అక్కర్లే, సైన్స్ అక్కర్లే. ఏది నీకు అందుబాటులో ఉండదో దాని పట్ల నీకు అవ్యాజమైన ప్రేమ మమకారాలు ఉంటాయి. దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? లాంగింగ్. అంటే నీ మనస్సు గుంజుతూ ఉంటుంది, you long for something. So ఈ గురువుల పట్ల ఒక లాంగింగ్ వచ్చేసింది. అట్లాగే సూపర్ స్టార్స్ పట్ల ఒక లాంగింగ్ ఉంటుంది. సో అందుకని నువ్వు పరిపూర్ణంగా ఆస్వాదించే వరకు అతను నీ సమక్షంలో ఉండటం లేదు. అంతెందుకు, ఇంత పెద్ద విషయాన్ని సద్గురుని చూస్తే ఎందుకు ఏడుస్తారనే దాన్ని చిన్న ఎగ్జాంపుల్తో కొట్టిపడేయచ్చు. ఒక చిన్న పిల్లవాడికి ఐస్ క్రీమ్ ఇట్లా నోట్లో పెట్టి కూడా లాగేసుకో కదా, వాడు ఎట్లా బట్టలు చింపుకొని ఏడుస్తాడు. ఎగ్జాక్ట్లీ the same thing. అది ఐస్ క్రీమ్ చేతుల ప్లేస్లో నువ్వు సూపర్ స్టార్ని సద్గురుని పెట్టు. వాళ్ళే నీ ఇంటికి వచ్చి ఉన్నారనుకో, ఒక 6 నెలలు ఉన్నారనుకో, ఉన్న ఎమోషన్ అంతా పీకుతుంది. అసలు నువ్వు ప్లాన్ చేసుకుంటావు వీళ్ళని ఎట్లా ఎలగొట్టాలని. ఎందుకంటే దూరం నుంచి చూసినప్పుడు దూరపు కొండల నునుపులాగా అన్నీ అందంగా అనిపిస్తాయి. రెండోది, అది ఆకర్షణీయంగా ఉంది. ఇప్పుడు సూపర్ స్టార్ ఎవడు ఎగురుతాడు, దుంకుతాడు, ఫైట్లు చేస్తాడు, ఫిజికల్ రియాలిటీలో ఏమేమో చేస్తాడు, నుంచి డైలాగులు చెప్తాడు. అలా నువ్వు చేయలేవు. So you admire him, you celebrate his talent. ఇప్పుడు అట్లాంటి వాడిని ఎవడన్నా బెస్ట్ని కోరుకుంటాడు. సో మన ఇంట్లో చూస్తే అంతా లఫ్డ్ గాళ్ళు ఉన్నారు, వాడేమో నీకు నచ్చినోడేమో ఎక్కడో వేరే ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు క్యాకరే వీళ్ళని చూస్తే చిరాకు దొప్పి, వాడిని చూస్తే అద్భుతంగా ఉండే. ఇంకోటి, అందరూ లైక్ చేస్తున్నందుకు నీ యొక్క లైకింగ్కి ఒక స్ట్రెంగ్త్ దొరుకుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, కుటుంబం అంతా ఇట్లా కూర్చుంది, ఒక అమ్మాయి అన్నది I love Mahesh Babu అన్నది అనుకో. అప్పుడు అందరూ ఏమని ఎవ్వరు పట్టించుకోరు కదా, అంటే ఎవ్వరు దాన్ని తప్పుగా తీసుకోరు. ఎగ్జాక్ట్లీ అదే అమ్మాయి I love our milk boy అన్నది, పై అంతా వల్ల కొడుతుంది దాన్ని. అసలు నీ కులం ఏంది, నా కులం ఏంది, అక్కడ అన్నీ వచ్చేస్తాయి. సో ఎప్పుడైతే I love Mahesh Babu అని ఒక కూతురు అన్నదో, పేరెంట్స్ ఎందుకు ఏమన్నారు తెలుసా?
నాకు దొరకడు కదా.
ఆడు దొరకడు, చేయడు, అంటే వేస్ట్. అదే మిల్క్ బాయ్ పక్కనే ఉన్నాడు, ఆడు ఇట్లా చూస్తూ ఉన్నాడు.
జస్ట్ ఇంటిస్తే చాలా.
మనిషి అన్ని తెలిసిన పిచ్చోడు బేసికల్గా. ఇది ఏది పూర్తిగా తెలుసుకునే ఆసక్తి ఉండదు మనిషికి. సినిమా అంటే ఇష్టము, చూడడం మాత్రం ఇష్టం, తీయడం ఇష్టం లేదు. సగం పెయింటింగ్ ఇష్టము, పెయింటింగ్ ఎవరైనా వేస్తే సలహాలు వేయడం ఇష్టము, బాగుంది బాగాలేదు చెప్పడం ఇష్టం, బ్రష్ పట్టుకుని వేయడం ఇష్టం లేదు.
చాలామంది భర్తలకి వంట చేస్తే పేర్లు పెట్టడం ఇష్టం, కానీ ఒక్కసారన్నా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తే అసలు ఎంత ప్రాబ్లం ఉంటుంది, ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఆ రుచి వెనుక ఎంత ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, అది అనవసరం. సో అన్నీ హాఫ్ బేక్డ్ కేక్స్. ఎప్పుడన్నా ఫుల్ బేక్డ్ కేక్ చూసినప్పుడు మనకు కొంచెం థ్రిల్లింగ్ ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఆ ఎమోషన్ రావడానికి మెయిన్ రీజను, ఇతను మనకి అందే స్థాయిలో లేడు, చాలా ఎత్తులో ఉన్నాడు, చాలా గొప్పవాడు. ఇటువంటి ఆలోచనల యొక్క బండల్, ఆలోచనల యొక్క దొంతర వల్ల నీకు ఎమోషన్ బిల్డ్ అవుతుంది, అంతే. ఇప్పుడు ఎమోషన్ అయ్యేవాడికి లిబరేషన్ లేదు. ఇది serious matter. If you really want to be like him, live like him, just don't get emotional. ఒకవేళ నువ్వు సద్గురు లాంటి ఒక మానసిక పరిపక్వత కావాలంటే ఉత్త ఏడ్చుకుంటూ కూర్చుంటే కుదరదు. ఆయన అన్ని విషయాలు భలే చెప్తాడు, మరి నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వు అధ్యయనం చేయడం లేదు. ఆయన పాపం నిరంతరం చదివి ఉంటాడు ఒకప్పుడు. సో ఆయన అధ్యయనం వల్ల, ఆయన తెలుసుకున్న విషయాల వల్ల ఆయనకి నిరంతరం ఒక అటెన్షన్ దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు దాన్ని చూసి థ్రిల్ అవ్వడం ఆపేసి, అది ఎలా సాధ్యమైంది, మనలాంటి మనిషే అతను, మనం మర్చిపోయినాం. ఒక సెలబ్రిటీ కానీ ఒక గురువు కానీ మనలాంటి మనిషే. దానికి కౌంటర్ ప్రాపగండా ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి దగ్గరికి వెళితే నీకు అసలు ఆహా ఓహో అసలు అద్భుతం, ఎందుకంటే చుట్టుపక్కల కోటరంతా నిన్ను అట్లా మెయింటైన్ చేస్తారు. అంటే అతను గొప్ప, నువ్వు అది మర్చిపోకు అని నీకు చెప్పి పంపిస్తారు. సో అతనితో ఎలా మాట్లాడాలి, అతని దిక్కు ఎలా చూడాలి, ఎవ్రీథింగ్ నిన్ను ప్రిపేర్ చేస్తారు. ఇంత ప్రిపరేషన్లో నీకు ఒక ఎమోషన్ బిల్డ్ అవుతుంది. సద్గురు దగ్గరికి ఎందుకురా, పోలీస్ స్టేషన్కి పోయిన చూడు, ఎక్దమ్ టైట్ అయిపోతారు. లలలా పై అక్కడ పోగానే నీకు ఏకదమ్ ఇంటిగ్రిటీ వస్తుంది. బయట ఉన్న కానిస్టేబుల్స్తో సహా. ఒకసారి ఇట్లా జరిగింది, మా ఫ్రెండ్స్ అందరూ ఊరు బయట ఏదో చేస్తుంటే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేశారు. మా క్లాస్మేటే, అంటే మాకు సీనియర్ జూనియర్, అతను కానిస్టేబుల్. స్టేషన్ ఇట్లా కూర్చోబెట్టారు కింద. వీడు వచ్చాడు, అరే ఏమరా మిమ్మల్ని తీసుకొచ్చారంటే, ఏదో ఇట్లా చేసింది నువ్వే చెప్పాలంటే, ఏ సాబ్ నేను చెప్తా మనోడే, మీరేం ఫికర్ చేయక చాయ్ తాగుతారా అని అంత మాట్లాడాడు. ఎస్ఏ రాగా లేచిన వాడు బే ఎస్ఏ అది పళ్ళు బల కొట్టినట్టు వాడు. అయిపోయిన తర్వాత ఏమి అట్లా చేసినామంటే, మరి నా ఉద్యోగం పోతుంది ఎస్ఎస్ఆర్ నా తింటున్నారు. సో ఒక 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 స్టేషన్లోకి వెళ్తేనే నీలో ఇంటిగ్రిటీ వస్తుంది, గురువు దగ్గరికి పోతే రాకపోవడం ఏంటి నాన్ సెన్స్. ఇక్కడ విషయం అది కాదు, ఎక్కడున్నా లూజ్ అండ్ న్యాచురల్గా ఉండు, నీ సెన్సెస్లో నీ ఉండు, that's all. నువ్వు బాత్రూంలో ఉన్నా, గురువు సమక్షంలో ఉన్నా, you always be in your senses. నీ ఇంద్రియాలను గమనిస్తూ నీ ఉండు, అక్కడ నిజమైన ఆచరణకి డోర్ ఓపెన్ అవుతుంది.
సో నేను సైంటిఫిక్ అబ్జర్వేషన్ ఒకటి ఉంది, అదేంది? బ్రెయిన్లో ఏదో కెమికల్ రియాక్షన్ జరిగి ఏడుపు వస్తుంది. రెండోది న్యాచురల్ కెమికల్ రియాక్షన్స్ ఉన్నాయి, ఉల్లిపాయ తరిగితే లేకపోతే గ్లిజరిన్. కానీ మనం ఒక వ్యక్తి గురించి చేసుకున్న రకరకాల ఆలోచనలు ఆచరించకుండా ఆలోచిస్తున్న వాడికి ఈ తరహా ఎమోషన్స్ వస్తాయి. ఇట్లా చేతులు జోడించి they kept on crying అన్నట్టు. They don't know what they are going to get out of it. అదొక పరంపర అంతే. ఇంకోటి ఏడుస్తుంటే చుట్టుపక్కలంతా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు కాబట్టి ఎవడు తప్పనడు దాన్ని, నేను తప్పనట్లే. అంతెందుకు, మా బుచ్చారెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు అనేవాడు ఒక పాట పాడు అంటే, నేను ఆయనకి కాస్త ఉర్దూ అండ్ హిందీ సాహిత్యం ఉన్న పాటలు చాలా ఇష్టం. నేను కూర్చొని ఇలా పాడేవాడిని, హమే కాష్ తుమ్సే మొహబ్బత్ న హోతి అని పాడితే ఆయన కూడా వచ్చి నాతో పాటు అంతవరకు ఎటెటో తిరిగేవాడు. ఆ పాట పాడగానే అరిచి కూర్చునేవాడు. కహానీ హమారీ హకీకత్ నా హోతి హమే కాష్ అనగానే ఆయన ఈ పాట ఎప్పుడు విన్నా ఆయనకు వచ్చింది ఎమోషన్ వచ్చేది, చిన్న కళ్ళు. నేను ఒకసారి అడిగాను, సార్ అలా ఎందుకు వస్తాయి మీకు కన్నీళ్ళు అంటే ఆయన అన్నాడు, ఆ సాహిత్యంలో ఉన్న లోతుల వల్ల అన్నాడు. అంటే నువ్వు తినే అందులో ఒక మాట ఉంటుంది, ఒక మహారాజా నువ్వు రోజు పాన్ తిని ఉమ్మేస్తావు, అట్లా మన ప్రేమను ఉమ్మేరాదు. ఈ పనికిరాని ప్రేమల వల్ల నీ లైఫ్ బర్బాతు, నా లైఫ్ బర్బాతు. అందులో సత్యం కనిపించి జస్ట్ నా హృదయం కాస్త ద్రవిస్తుంది, అదర్వైజ్ I'm not sad అనేటోడు అనమాట. So my tears are for the poetry. అట్లనే ఓ గురువుని చూసినప్పుడు probably their tears are for love, లేకపోతే ప్రపంచంలో ఎక్కడ దొరకని ఒక అన్కండిషనల్ లవ్ వచ్చింది, ప్రపంచంలో అందరూ క్రిటిసైజ్ చేస్తారు, తిడతారు, గురువు ఒక్కడు నిన్ను సపోర్ట్ చేస్తాడు. ప్రపంచంలో ఎక్కడ పోయినా డిస్క్రిమినేషన్ ఉంది, గురువు సమక్షంలో డిస్క్రిమినేషన్ లేదు. రకరకాల కారణాల వల్ల కన్నీళ్ళు వస్తున్నాయి, మంచిదే. కానీ నీ అంతిమ లక్ష్యం అది కాదు. ఏడుస్తూ ఏడుస్తూ తుడుచుకుంటూ తుడుచుకుంటూ చచ్చిపోతావు పో. కానీ నేను చెప్తున్నది ఏడ్చేవాళ్ళు తప్పని కాదు, అది ఎందుకు వస్తుందో ఫిగర్ అవుట్ చేయి, తద్వారా విముక్తి ఉంది. అదేమిటి? ఏ విషయమైతే నీకు ఓన్లీ ఆలోచనలుగా ఉందో అక్కడనే ఎమోషన్ ఉంది. ఏ వ్యక్తి ఆచరణ అయ్యిందో, ఏ విషయమైతే ఆచరణగా మారిందో అక్కడ ఏ ఎమోషన్ ఉండదు.
ఎవరన్నా క్రాస్ చెక్ చేసుకోవచ్చు, చిన్న బైఫర్కేషన్ అంతే. సో ఇప్పుడు ఏ గురువు లేదా ఏ సూపర్ స్టార్, ఏ మైకేల్ జాక్సన్ వాళ్ళు జస్ట్ ఇట్లా చేయి టచ్ చేసిపోతున్నారు. ఇట్లా ప్రధానమంత్రి ఇట్లా చేయి టచ్ చేసిపోతాడు, ఓ అని అరుస్తారు. అలా కాకుండా మీరంతా పదండి మీ ఊరికి వచ్చి ఉంటా 1 year, first day second. ప్రధానమంత్రి ఇప్పుడు తన మంది మార్బలంతో రాకూడదు కండిషన్. సద్గురు తన కోటరీతో రాకూడదు, ఎక్కడికి వచ్చినా తన బలగమంతా వస్తుంది. సో వాళ్ళు మొత్తం ఏరియాని కబ్జా చేస్తారు. ఫ్రాంక్గా చెప్పాలంటే స్పిరిచువల్లీ శానిటైజ్ చేస్తారు. ఎప్పుడన్నా ముఖ్యమంత్రి ఉన్న చోటికి వెళ్ళారా మీరు?
బ్లీచింగ్ కొడతారా?
ఇప్పుడు శానిటైజ్ అంటే అది కాదు, అది బాత్రూమ్ కాదు బే. ఎప్పుడు వెళ్ళారా మీరు ఎప్పుడన్నా?
లే.
ఆగిన ప్లేస్ చూసా.
నువ్వు వెళ్ళావు ఎప్పుడన్నా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈ గదికి ముఖ్యమంత్రి వస్తున్నాడు, రేపు ముఖ్యమంత్రి వస్తున్నాడంటే ఈ రోజే సెక్యూరిటీ వచ్చేస్తుంది, వచ్చి ఈ ఏరియాని మొత్తం శానిటైజ్ చేస్తారు, మొత్తం స్కాన్ చేస్తారు. ఇప్పుడు ఎవరు ఉన్నారనుకో, అసలు ఇతరెవరు, who is he అని అడుగుతారు. అక్కడ వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు. అతనికి ఇబ్బంది కాకుండా వాతావరణం ఎలా ఉండాలో అది ఎప్పుడు ముందే చేసి పెడతారు. ఆ తర్వాత ఇతను మా ఫ్రెండ్ పంపించేసి డే ఆఫ్ టుమారో రా, ఇప్పుడు వద్దు. ఇప్పుడు నేనన్నా లేదు సార్ అతను ఉండడం కంపల్సరీ, సో అతను వచ్చినప్పుడు ఇతను కూడా ఉండాలి. ఎందుకుంటాడు, వై అంటే ఇతను ఏం రోల్ చేస్తాడంటే నేను అప్పుడు ఒక చిన్న క్రియేట్ చేస్తా, టీ అందిస్తాడు. ఓకే, ఎలా అందిస్తావో ప్రాక్టీస్ చేపిస్తారు నీతోటి. I'm not joking. నేను కేసీఆర్ ఉన్నప్పుడు పర్ఫామ్ చేయనీకి వస్తే ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పాడు, పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఏం చేస్తావంటే I just say tata bye bye to all and leave the stage. How you say tata bye bye show me అన్నాడు. అంటే నేను అన్నా ఇట్లా చెప్తాన్నా, నో చీఫ్ మినిస్టర్ అట్లా అనొద్దు, ఇట్లనే పెట్టాలి, do it one second rehearsal అని చెప్పాడు.
ఆ! ఆ!
అంత భయంకరమైన ప్రోటోకాల్ ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఈ politician, Michael Jackson, Sadhguru, they are all on the same boat. I'm not criticizing, కానీ నాకు అది నా it's not correct.
హ్మ్. హ్మ్.
అంటే సమాజంలో నువ్వు ఒక విషయాన్ని చెప్పడానికి అంత ప్రొపగండ అక్కర్లేదు, అన్కండిషనల్గా చెప్పు.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎలా పిలవాలో కూడా చెప్పారనుకో, ఇంకా అంతకంటే దారుణమైన ప్రాపర్ అంటే నాకు తెలుసు ఇది, అంటే తెలిసి చెప్తున్నా నేను, ఎలా పిలవాలి, ఎలా ఎంత దూరం కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎంత హంబుల్గా మాట్లాడాలి, ఎవ్రీథింగ్ is conditioned.
హ్మ్. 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 హ్మ్.
Unconditionality గురించి చెప్పడానికి వచ్చిన ఒక గురువు చుట్టూ కండిషన్సే ఉన్నాయి. అతను ఫ్రీగా ఉన్నాడు వాటి మధ్యన.
హ్మ్.
ఎందుకంటే అతనికి ఇప్పుడు ఉదాహరణకు నీ ఇంట్లో నువ్వు ఫ్రీ ఉంటావు, నాకు ఉండొద్దు ఫ్రీడమ్.
అవును.
నీ ఇల్లు కాబట్టి నువ్వు పెట్టుకున్న రూల్స్లో నువ్వు ఫ్రీగా ఉంటావు, వేరే వాడికి ఎట్లుంటుంది?
హ్మ్.
నిన్న నేను చెప్పినప్పుడు అందరు నవ్వారు.
హ్మ్.
ఆశ్రమంలో ఒక్క బోర్డు ఉండటానికి వీల్లేదు, అంటే సైలెన్స్ ఉండండి అని.
హ్మ్. <giggles>
అసలు అంటే it's an insult to seeker. వాడంతకు వాడు సైలెన్స్ అయ్యే అవకాశం ఇవ్వాలి. నువ్వు ఎక్కడైతే ఇంపోజ్ చేస్తావో ఒక idea, then you miss the point. Anyway, మన సబ్జెక్ట్ ఏంటంటే ఎమోషన్ అనేది ఉండనయా, ఏడుస్తే ఏడ్చుకొని. మైకేల్ జాక్సన్ చూసి ఏడ్చారు, మహేష్ బాబుని చూసి ఏడ్చారు. ఒకవేళ ఈ సూపర్ స్టార్లంతా నీ ఇంటికి వస్తే నువ్వు వారం రోజులు ఎలగొట్టకపోతే చూడు, ఇంక్లూడింగ్ గురూస్. ఏ వాడు ఆత్మజ్ఞానం, వాడు బొంద, వాడు బాత్రూమ్ లైట్ వేస్తలే, లైట్ బంద్ చేస్తలే అంటూ, ఆ టవాలు ఎక్కడ పడితే అక్కడ వేస్తాడు, గబ్బులు వేస్తుంది. సో మెనీ థింగ్స్ వస్తాయి చర్చలోకి. అందుకే గురువులు ఈ సూపర్ స్టార్స్ ఎక్కడన్నా పోయినా వాళ్ళకి సపరేట్ అకామిడేషన్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఎవరిని నువ్వు భరించలేవు. నిజమైన సూపర్ స్టార్స్ మన ఇంట్లోనే ఉన్నారు, నీకోసం వండి పెడుతూ, నీకోసం కష్టపడుతూ, నీకు సినిమాకి పోతా అంటే పైసలు ఇచ్చే డాడీ, నీకు ఏమన్నా బాడీ ప్రాబ్లం ఉందంటే అమృతాన్ని రాసేది ఆయనమ్మ, వీళ్ళందరూ నిజంగా సూపర్ స్టార్స్. కానీ వాళ్ళు ఇగ్నోర్ చేయబడతారు, ఎందుకంటే నిరంతరం ఇంట్లో ఉన్నారు కదా, అందుకని వాల్యూ ఉండదు. నాకు ఇక్కడికి మన హైదరాబాద్ యూసుఫ్ జాహీ సుల్తాన్ ఉన్నాడు. ఒకసారి వాళ్ళ కుటుంబం కోసం పర్ఫామ్ చేసే అవకాశం వచ్చింది. అక్కడ కూడా ప్రోటోకాలే. నాకు వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, ఆ యూసుఫ్ జాహీ పరివారం అంతా వస్తారు, అందులో లేడీస్ కూడా ఉంటారు, they are all from royal family. అంటే వాడు ఏం చెప్తున్నాడు, నువ్వు కాదు గూట్లే అని చెప్తున్నాడు వాళ్ళు లిటరల్గా. అంటే we all belong to royal family, we have kind of ethos and customs and all. వాడు లిటరల్ తిడుతున్నాడు అన్నాడు. అంటే నీకు అంత సీన్ లేదు, నీకు పొలైట్గా.
పొలైట్‌గా తిడుతున్నాడు.
సో నన్ను తీసుకెళ్ళారు Chowmahalla palace. So where do stand, where do perform, where will be the screen అడుగుతున్నాడు పాపం ఆయన. నేను చెప్పాను, this is where I stand, that would be, is it possible, is it, I'm just asking mister Khan, I respect your art అని మళ్ళీ చెప్పి మళ్ళీ రాయల్ ఫ్యామిలీ ఇక్కడికి రావాల్సింది, because they can't see anybody outside person and all that. So మేము ఒక పరదా కడతాం, పరదా వెనుక నువ్వు ఉండి పర్ఫామ్ చేయి. నేను అన్న, ఇప్పుడు మనం స్క్రీన్ నుంచి ఒక HDMI cable వస్తుంది, yeah correct correct, and that will be connected to camera, correct correct, and I will be back side on the పరదా, that correct. పరదా ఎందుకు, మా ఇంటికి అడుగుంటా, అక్కడికి వేయండి కేబుల్ అనగానే ఆగిపోయాడు ఆయన. నేనన్నా just one word sir, we also belong to royal family, we don't perform for this kind of event, sorry, tata, bye bye. ఇది ఒక polite way of insulting me. మీకు ఆర్ట్ గీర్ట్ తొక్క ఇంకొక ఆప్షన్ ఉంది, pay the same money, I will record it and you just play. నాతో పనే ఉంది మీకు, అసలు ఎందుకు లైవ్గా పర్ఫామ్ చేయాలి when I'm not seen. ఇది సో సమాజంలో అన్నీ ఉన్నాయి. సో ముందే మొత్తం కండిషన్ చేస్తుంది. నిజమైన ఒక సూపర్ స్టార్ కానీ ఇప్పుడు రజనీకాంత్ని అందరూ అడ్మైర్ చేస్తారు, ఎందుకు? కామన్ మ్యాన్ లాగా ఉంటాడు. నిజంగా వీళ్ళు అనుకుంటున్నారు ఈ సూపర్ స్టార్లు గురువులు భయపడుతున్నారు, బయటకు వస్తే మన వాల్యూ పోతుందని. నువ్వు నిజంగా కామన్ మ్యాన్ ఉంటే నిజమైన వాల్యూ వస్తుంది.
ఇప్పుడు మొన్న రాంబాబు వచ్చాడు ఒకతను, ఇట్లా చెప్తున్నప్పుడు అన్నాడు, అట్లేం లేదండి, మీరంటే చాలా గ్రేట్ అని నాకు ఒక భావన కలిగి నేను మీ దగ్గరికి వస్తున్నా, ఇది తప్పంటారా అన్నాడు. నేను 100% తప్పు. 1 month నాతో ఉంటే అదంతా వీక్తుంది, ఉండు, ఎందుకంటే నేను దాన్ని ప్రొటెక్ట్ చేస్తలేను. నువ్వు ఎక్కడికి పోయినా ఆ భావనని 10% ఉన్నదని 20% చేస్తారు, 20% 50% చేసి నేను దేవుణ్ణి అయితే నీ మైండ్లో. ఇది ప్రొపగండా నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఒక సూపర్ స్టార్ వస్తే బౌన్సర్స్ ఎందుకు, వాడిని ఎవరు ఎత్తుకపోతారా? కానీ ఇప్పుడు నువ్వే ఏదన్నా ఈవెంట్కి వెళ్ళిన పెళ్ళికి పోరా, పోతే 10,000 నేను ఇస్తా, ఒక 5 మంది బౌన్సర్లు తీసుకొని పో, అందరు ఆశ్చర్యకరంగా చూస్తాను నేను, అసలు ఎవడు వీడు. తర్వాత ఒక 5-6 మందిని పెట్టుకో నువ్వే, ఇట్లా పరిగెత్తుకొని జనాల మంది నీ దగ్గరికి వస్తే ఆ బౌన్సర్ తీసి అవతల పడేయాలి. అక్కడున్న ప్రతి ఒక్కరిని ఫోటో దిగాలనుకుంటాడు. ఇది ఒక పిచ్చి సైకలాజికల్ డ్రామా. ఇది నిజమైన గురువు నెక్కెడ్గా ఇట్లా ఉండాలి శిష్యుల మధ్యన, సత్యం చెప్పాలి, ఉన్నదేదో చెప్పాలి. ఏ నేను నువ్వు ఒకటేరా డాడీ, నేను కొంచెం అవేర్గా ఉన్నాను, నువ్వు లేవు, ఈ కొన్ని విషయాలు సరి చేసుకో బాగుంటుంది, అంతవరకు గురువు డ్యూటీ. ఈ ఒక సెలబ్రిటీ లైక్ ఒక స్టేచరు, అతను రాగానే అందరు అసలు గురువు అనేవాడు పట్టించుకోబడకూడదు, అతనిలో ఉన్న క్వాలిటీ ఇంపార్టెంట్, అతను వ్యక్తిగా అతను ఇంపార్టెంట్ కాదు. సో ఒక వ్యక్తికి ఇంపార్టెంట్ ఇచ్చే మైండే, అదే మైండ్ సెలబ్రిటీని చూసి ఎమోషన్ అవుతుంది, అదే మైండ్ ఒక అవార్డు వచ్చినప్పుడు ఎమోషన్ అవుతుంది, అదే మైండ్ ఒక గురువుని చూసి ఎమోషన్ అవుతుంది. You are not here to get emotional. దీని వెనుక లాస్ట్ ఒక్క విషయం చెప్తా. ఎప్పుడన్నా ప్రశాంతంగా కూర్చున్నావు, నీ బాడీ మైండ్ చాలా బ్యూటిఫుల్గా ఇంటిగ్రేట్ అయ్యింది, అసలు నీలో డివిజన్ లేదు, నీలో ప్రపంచం యొక్క ఏ జాడ లేదు, అట్లాంటి మూమెంట్స్ వచ్చాయనుకో, అత్యంత న్యాచురల్గా అప్పుడప్పుడు కన్నీళ్ళు వస్తాయి. అది బాడీకి సంబంధించింది కాదు, మైండ్కి సంబంధించి. It's just ఒక ఎగ్జిస్టెన్షియల్ రెస్పాన్స్ అన్నట్టు. ఎగ్జాంపుల్, ఏదన్నా మనకు అన్నం అయితే రెడ్ లైట్ వస్తుంది అంటామా ఒక్కోసారి, అన్నానికి రెడ్ లైట్కి సంబంధం లేదు, అది that is indication. Some times కొన్ని ఇండికేషన్స్ ద్వారా తెలుస్తుంది నువ్వు బాగున్నావని. అలాంటి కన్నీళ్ళు స్వైప్ చేయబడవు. ఒకవేళ ఆ వ్యక్తి అలాంటి స్టేచర్లో ఉంటే నిజంగా అతని కన్నీళ్ళు వస్తే అది అట్లా ఒక వాటర్ డ్రాప్ వచ్చి అట్లా ఎవాపరేట్ అయిపోతుంది. Because he has no connection with it. అంటే తను ఉన్న స్థితి వెనుక తన ప్రయత్నం ఏమీ లేదు, అది ఎగ్జిస్టెన్షియల్గా తను బాగున్నాడు. అన్నీ హఠాత్తుగా ఒక హార్మనీ ఎస్టాబ్లిష్ అయింది అన్నిటి మధ్యన. నీవు, నీ శరీరము, నీ ఆలోచనలు, ప్రపంచానికి అన్నెసెసరీ విషయాలన్నీ పక్కకు తొలగిపోయింది. సడన్గా ఒక చిన్న అల్టిమేట్ హార్మనీ ఎస్టాబ్లిష్ అయ్యి ఒక్కొక్కసారి అట్లా కన్నీళ్ళు రావచ్చు. వెరీ రేర్లీ that happens. అది నువ్వు ప్లాన్ చేసుకోలేవు, అంటే ఉత్తుత్తగానే ఏడిచి అట్లా ఉండదు అది. వెరీ రేర్లీ అది నువ్వు అస్సలు ప్లాన్ చేయలేవు.
తిట్టుకొని వదిలేసి.
ఇంకోటి, అట్లాంటి క్షణాలు లైఫ్లో మాటి మాటికి రావు ఒక వ్యక్తికి. ఇప్పుడు రమణ మహర్షి లాంటి వాడు ఒకానొక టైంలో అనుభవించి ఒక అల్టిమేట్ స్టేట్ లైఫ్ అంతా అట్లా ఉండకపోవచ్చు. ఆ అనుభవం ఉంటుంది కానీ ఆ పీక్ ఉండదు. అనుభవం ఉంటుంది. ఎగ్జాంపుల్, ఎవరెస్ట్ శిఖరం ఎక్కావు, ఆ పీక్లో ఉన్న నీవు వేరు, కానీ కిందికి దిగిన తర్వాత కూడా ఎవరెస్ట్ శిఖరం యొక్క అనుభవం ఉంటుంది నీలో, అది ఎక్కడికి పోదు. కానీ ఆ పీక్లో ఉన్నప్పుడు అనుభవం ఉంది, ఆ పీక్లోనూ ఉన్నావు, అక్కడ సడన్గా ఎవ్వరు లేరు నువ్వు ఆనందం షేర్ చేసుకోవడానికి. What will, అప్పుడు ఏం చేస్తావు? ఎవ్వరు లేరు నీ పక్కన నిన్ను నువ్వు షో ఆఫ్ చేయడానికి, ఎవ్వరు లేరు నువ్వు అరిచినా పట్టించుకోవడానికి, ఎవ్వరు లేరు నువ్వు గట్టిగా పాట పాడితే అప్రిషియేట్ చేయడానికి. అయినప్పటికీ ఏదో ఒకటి చేయబడుతుంది, అట్లా జరుగుతుంది. ఒక చిన్న ఒక ఇంగ్లీష్ మూవీ గుర్తొచ్చింది నాకు, అది చెప్పి ముగిస్తా. అందులో ఒక ఓల్డ్ మ్యాన్ ఉంటాడు, hero, and that movie based on real story. అతను ఇక నా జీవితపు చివరి దశలో ఇక నేనేం చేయగలను, అంత అయిపోయింది, నా ఆస్తి అంతా నీకు ఇచ్చేస్తా అంటాడు. ఈ యువకుడు ఎవడవుతున్నాడో వాడు ఒక యోగి లాంటి వాడు, వాడు నవ్వుతాడు. మీకు ఇంకా విషయం అర్థం కాలేదండి, మీ దగ్గర ఎంత ఆస్తి ఉందో అంతకు 100 రెట్ల ఆస్తి నేను అనాథలకు ఇచ్చేసి వచ్చిన, ఇప్పుడు నేను searching for something else, ఇది కాదు, ఇది ఆల్రెడీ చూసేసిన నేను. వాడికి బర్త్డే అప్పుడు కార్ ఇస్తే వాడు అంటాడు, బ్రేక్ఫాస్ట్ ఎక్కడ అని అడుగుతాడు. అంటే వాళ్ళమ్మ అంటది, నీకోసం మమ్మీ డాడీ ఇద్దరం కలిసి ఎతుకులాడు ఒక కార్ తీసుకొస్తే, నువ్వు బెంట్లీ కార్ తీసుకొస్తే నువ్వు బ్రేక్ఫాస్ట్ అంటావు. ఈ క్షణం నాకు బ్రేక్ఫాస్ట్ ఇంపార్టెంట్ అంటాడు. అట్లాంటి హీరో స్టోరీ అది. వాడు ఏం చేస్తాడు, ఇప్పుడే వస్తానే వెళ్ళి దిగి కార్ దిగి, my son where are you going అంటే అట్లా కొండెక్కుతాడు. కొండెక్కి పైకి వెళ్ళిన తర్వాత గట్టిగా అరుస్తాడు, ఏముందని అరుస్తున్నావు అంటే, నేను ఎందుకు అరుస్తున్నాను, నేను ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నాను, ఇక్కడికి వస్తే తప్ప నీకు తెలియదు. పోనీ నేను కిందికి వచ్చి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నీకు అర్థమవుతుందా, నీ వల్ల కాదు. If you really want to know what it is, you should come up here అన్న తర్వాత నేను నా వయసు ఏ చల్ అని అంటే కథం. తర్వాత నిర్ణయించుకుంటాడు, ఎలాగూ చస్తావు, ఇక్కడికి వచ్చి చావు బాగుంటుంది. ఇప్పుడు ఆ ముసలుడు అతి కష్టం మీద ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత అసలు వాస్ట్ స్కై అంతే, అంత ఏం లేదు అక్కడ. తర్వాత వాడి జీవితంలో ఏసీలో కానీ కూలర్లో కానీ ఫ్యాన్ ద్వారా కానీ ఎవరి ద్వారా అనుభవించని ఒక స్వచ్ఛమైన గాలి అనుభూతి అంటాడు. That's all, it is worth millions. ఇట్లా అప్పటికి ఎక్కువ కలిసిపోయాడు కదా. అటు కూర్చున్న తర్వాత ఇద్దరు ఆడు కోతుల్లా కూర్చుంటారు, అటోటు ఇటోడు. చల్ల గాలి వస్తుంది, అట్లా కళ్ళు మూసుకుంటాడు, ఇట్లా చెంపలేమో నీళ్ళు కారుతాయి.
అటువంటి కన్నీళ్ళు తప్ప ఈ ఎమోషనల్ కన్నీళ్ళు అంతా బక్వాస్, అన్నీ పోవలసిందే. ఏడ్చే వాళ్ళని నేను తప్పు పట్టను, కానీ అక్కడే ఆగిపోవద్దు. If you like somebody, try to become like him, don't imitate him. ఊరికే చూసి ఎమోషనల్ అవుతున్నావు అనుకో, నీ యొక్క స్పిరిచువల్ గ్రోత్కి అది అడ్డంకి అవుతుంది అనేది మాత్రం ఒక అబ్జర్వేషన్. ఇప్పుడు నేను చెప్పినవన్నీ తీసి చెత్తబుట్లో పడేసి keep crying. Tata, bye bye, రీసరస వయసు.